Bhuvaneshwar Chakravarthy, please subscribe my channel hayaangardens. మనం ఈరోజు కుందర్పి దగ్గర కదరంపల్లి విలేజ్. సో అన్న వాళ్ళు మామూలు మన దగ్గరకు వస్తుంటారు. సో ఇది దానిమ్మ చెట్లు, రెండేళ్ళ చెట్లు. కొన్ని అయితే అవతల సైడ్ ఎంత మన వర్షాల్లో ఉన్నప్పుడు కొంచెం లైట్ ఉంది కొమ్మల మీద. సో వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు రిమూవ్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే ఇవి స్ట్రెస్ పీరియడ్లో ఉన్నాయి సుమారుగా. ఆటో అంటే సెవెంటీ పర్సెంట్ రాలిపోయింది ఆకు కూడా. నీకు ఏదో పైన ఆకు ఉంది, అది కూడా అవతల ఇతరులు కొట్టారు, దానికైతే ఇతరులు రాలిపోయింది. దీనికి ఈయన చూడండి బాగా స్టెమ్ పెయింటింగ్ అంటారు కదా, ఈయన నీటికి ఎర్రమన్ను ఇవన్నీ కలిపి పూసినట్టు చూడండి, మీకు కనపడుతుంది బాగా చెట్టుకి ఎర్రగా. ఇవేంటంటే ఎక్కువ రోజులు ఉంటుంది అన్నమాట, ఎర్రమన్ను కలిపితే చెట్టు పట్టుకుంటుంది. సో అది మామూలుగా బ్లైట్ ఉన్న కొమ్మలు అయితే మా ఆల్మోస్ట్ రిమూవ్ చేసినట్లున్నారు కదన్న. ఏమన్నా వచ్చిందా పంట?
Last three tons four four three fifty plants ఉన్నాయి.
three tons వచ్చింది,
త్రీ ఫిఫ్టీ
బాగానే వచ్చింది. అయితే కొంత జాగ్రత్తగా చేసుకోండి అన్న, ఇవే కదా ఇంకా బోధులు ఏదైనా మా మామూలు మా మోది ఇవి కట్టినా ఊరినే ట్రాక్టర్ ఎట్లా పోతుంది మందు కొట్టేకి
బాగా వచ్చింది. ట్రాక్టర్ లేదన్న.
మనుషులే. కానీ ఇంతెత్త ఎడ మా మోకటెత్తున్నాయి, అది కూడా చూడు ఎంత ఎడల్పు ఉన్నాయి.
అవును,
నీకు గడ్డి ఎక్కువ కదా, ఇట్లుంటే కూలోళ్ళు ఎక్కువ అవుతారు. సో అది ఏడబోతుందన్న ఏదో చెట్టు అంటే
ఇది పోతుంటే ఇది ఆల్రెడీ మీరు చెప్పినట్టు పోసింటే స్టాప్ అయింది.
స్టాప్ అయిందా? ఇదిగోండి ఇది నిలబడింది, ఇది రిమూవ్ చేశాను ఈ కొమ్మ. ఇది రిమూవ్ చేసి కొంత వెళ్ళేసి ఇంకోసారి పోయి ఇప్పుడు పోసింటే నిలబడింది, రిజల్ట్ అయితే కనపడింది.
ఇంకోసారి మీరు చెప్పిన ప్రకారం పోసి స్టాప్ అయింది. రిజల్ట్ ఉంది, అది పోయింది. తర్వాత దీనికి పోసినాము, స్టాప్ అయింది.
అది ముందే ఇది కూడా పోతుంది, దీనికి కూడా పోయి. ఈ చెట్లు ఇట్లుంటే పోసుకోండి అన్న, ఒక రెండు సార్లు మూడు సార్లు అన్న పోసుకోండి, పని చేస్తుంది. అదే ఇది కొంచెం నిలబడింది లేండి, బాగా బుడం తడిచేటట్టు పోయండి పైన నుంచి కిందకి. ఇంకేమన్నా ఇబ్బందులు ఉన్నాయన్న?
ఇదేం లేదు మాకు నీళ్ళు
ఇంకా ఆల్మోస్ట్ ఆల్రెడీ నీ చెట్టు అంతా ఏంటి నీళ్ళు పోయినాయి, దీనికి ఏమన్నా ఇది రోజు చల్లగా ఉన్నాయడా?
అవునండి, లేదు ఇక్కడ తగ్గు ప్రాంతము, ఇసుక నేల, ఇసుక నేల మాదిరి.
నీళ్ళు తొందరగా ఇది పీకే అన్న, పీకేసి అంటించేయాడే
ఇది తొమ్మిది వందల చెట్లు, ఇది ఒకటి పోయింది.
పోయిపోయింది. ఏదో మామూలు ఇంకా స్టార్ట్ అయితే కానీ అదే తలకన్నా.
స్టార్ట్ అయింది.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నా అంట్లు?
ఇక్కడ కర్ణాటక
మీకంతా కర్ణాటకలో ఎక్కువ ఇస్తున్నారు కదా.
కర్ణాటక కర్ణాటకలో ఎక్కువ ఇస్తున్నారు. మనకి చూసిందే మొక్కలే చెప్పాము హరీష్ మన ఇద్దరు.
అదే మామూలుగా బాగానే ఉన్నాయి చెట్లు, కానీ అదే బాగా అంతా గడ్డి ఎక్కువ ఉంది. ఇదంతా రిమూవ్ చేసుకున్నా, అంతా కింద అంతా సిదుగు లేకుండా ఏరేస్తే కట్టి పట్టుకొని నూకమని అనాయలు పిల్లనాయలు ఉంటారు పనికి వచ్చేవాళ్ళు, కట్టి పట్టించి కట్టితో నూకమను. డబల్ లెటర్ వేసినా తీసేసినావు కదా ఇప్పుడు.
ఇది డబుల్ నాట్ ఉంది, ఇది ఇన్లైన్ ఉంది, ఇది మారుతాం అనుకుంటాం.
వాడేయండి అన్న, ఇది వేసినా అది వస్తుంది కదా, ఈ లెటర్ ఎత్తే అది కొత్తది వస్తుంది కదా, రాదా?
అదే ఇన్లైన్ ఏమో గుడ్డలు వేసుకున్నాం కదా
అవే నెటాఫిన్ డిప్పర్లు వేసుకున్నా, నీళ్ళు డౌన్ ఉంది కదా, అంతా ఒకటే రకంగా పోతాయి. నెటాఫిమ్ డిప్పర్ల నెంబర్ పెడతాను, నా పిల్లంది అనంతపూర్లో ఉంటుందంట నెటాఫిమ్. నాకే ఇంతకుముందు నేను తీసుకుంటే వేరే వాళ్ళు పోతే కూడా ఆ పిల్లని నెంబర్ ఇచ్చినారు మళ్ళీ. సో నాతో ఉంది నెట నెంబర్ షేర్ చేస్తాను అన్న. ఎన్నన్నా మొత్తం తొమ్మిది వందల చెట్ల, కొంత గట్టిగా తీసుకో పంట. చెట్లు చూడు ఎంత ఇంతలా ఉన్నాయిడా. నీళ్ళు నిలబడితే అన్నా మీకు మా లాస్ట్ మూడేళ్ళ నుంచి వానలు ఎక్కువైనాయి కదా, మీకు అప్పుడు పెట్టిన నుంచి వానలే ఉన్నట్లున్నాయిలే.
వాళ్ళు ఎక్కువ ఇక్కడ కర్ణాటక బార్డర్ కదా.
మళ్ళీ మళ్ళీ నీళ్ళు లేవు కదా.
అవును, అయినా ఇక్కడ వాటర్ ఏమో కదండి డౌన్ ఉంది.
ఆ, ఎంత ఏ- సుమారుగా ఇది అంత ఎడల్పు ఈడు దూరం ఉన్నాయి చెట్లు.
టమోటాలో పెట్టింది ప్లాంటేషన్.
ఆహా.
అదే అందాజ.
ఆ, ఓకే.